2005 అక్టోబర్ 29 భారత రాజధాని ఢిల్లీలో ఒక సాధారణ రోజు కాదు. దీపావళి పండుగకి 2 రోజుల ముందు దేశవ్యాప్తంగా ప్రజలు ఉత్సాహంతో షాపింగ్లో మునిగిపోయారు. ఢిల్లీ మార్కెట్లు, ముఖ్యంగా సరోజినీ నగర్, పహర్గంజ్ మరియు గోవింద్పురి వంటి ప్రాంతాలు జనంతో కిటకిటలాడుతున్నాయి. ప్రజలు బట్టలు, మిఠాయిలు, దీపావళి సామాగ్రి కొనుగోలు చేస్తూ ఆనందంగా ఉన్నారు. కానీ ఈ సంతోషకరమైన వాతావరణం కొన్ని నిమిషాల్లోనే భయంకరంగా మారింది. సాయంత్రం 5:38 పహర్గంజ్లోని నెహ్రూ మార్కెట్లో మొదటి బాంబు పేలింది. ఈ పేలుడు అంత శక్తివంతంగా ఉంది. దాని దాటికి సమీపంలోని షాపులు ధ్వంసమయ్యాయి. గాజు శకలాలు రోడ్డంతా చల్లా చెదురుగా పడ్డాయి మరియు రక్తం నేల మీద చిందింది. పహర్గంజ్లోని ఈ మొదటి పేలుడు జరిగిన కొన్ని నిమిషాల్లోనే, అంటే సాయంత్రం 6 గంటలకి గోవింద్పురిలో ఒక డిటిసి బస్సులో రెండవ బాంబు పేలింది. ఈ బాంబు ఒక సంచిలో ఉంచబడింది. దాన్ని బస్సు సీటు కింద ఉంచారు. బస్సు కండక్టర్ బుద్ ప్రకాష్ అనుమానాస్పద సంచిని గమనించి కొంతమంది ప్రయాణికులను రక్షించే ప్రయత్నం చేశాడు. కానీ పేలుడు నష్టాన్ని తప్పించుకోలేకపోయింది. ఈ రెండవ పేలుడు జరిగిన కొద్ది నిమిషాల్లోనే సాయంత్రం 6:05 సరోజినీ నగర్ మార్కెట్లో మూడవ బాంబు పేలింది. ఈ పేలుడు మూడింటిలో అత్యంత ఘోరమైంది. సరోజినీ నగర్లో ఒక జ్యూస్ కమ్ చాట్ స్టాల్ దగ్గర ఉంచిన సంచిలో బాంబు ఉంచబడింది. ఒక చిన్న బాలుడు ఆ సంచిని గమనించి అది ఎవరిదో అడుగుతూ ఉండగా బాంబు పేలింది. అతనితో సహా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ మూడు పేలుళ్ళు కేవలం 27 నిమిషాల వ్యవధిలో జరిగాయి. ఢిల్లీని భయాందోళనలకి ముంచెత్తింది. ఈ దాడుల్లో మొత్తం 67 మంది ప్రాణాలు కోల్పోయారు. 200 మందికి పైగా గాయపడ్డారు. సరోజినీ నగర్లో అత్యధికంగా 37 మంది మరణించారు. పహర్గంజ్లో 17 మంది మరియు గోవింద్పురిలో 13 మంది మరణించారు. ఈ సంఘటన భారతదేశ చరిత్రలో అత్యంత ఘోరమైన ఉగ్రవాద దాడుల్లో ఒకటిగా నిలిచింది. ఈ పేలుళ్లు ఢిల్లీలోని రద్దీగా ఉండే మార్కెట్లను లక్ష్యంగా చేసుకుంది. ఇక్కడ దీపావళి కోసం షాపింగ్ చేస్తున్న సామాన్య ప్రజలు బాధితులయ్యారు. ఈ దాడుల వెనుక ఎవరున్నారు? పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థ లష్కర్ ఏ తోయిబా ఈ దాడులకు బాధ్యత వహిస్తున్నట్లు ఒక జిహాదీ వెబ్సైట్లో పేర్కొంది. వాళ్ళు ఈ దాడిని ఇస్లామిక్ ఇన్క్విలాబ్ మహాజ్ అనే మారు పేరుతో చేసినట్లు చెప్పారు.
ఇండియన్ ముజాహిద్దీన్ కూడా ఈ దాడుల్లో పాల్గొన్నట్లు అనుమానించబడింది. కొందరు ఈ దాడుల్ని అల్ కుద్స్ డే, అంటే రంజాన్ చివరి శుక్రవారంతో సంబంధం కలిగి ఉన్నాయని భావించారు. దీన్ని 1979లో ఇరాన్ నాయకుడు అయతుల్లా కొమేని పాలస్తీనా ముస్లింలకు మద్దతుగా ప్రకటించారు. అయితే ఈ దాడులు ఖచ్చితమైన ఉద్దేశం ఇప్పటికీ చర్చనీయాంశంగా ఉంది. ఈ ఘటన తర్వాత ఢిల్లీ పోలీసులు వెంటనే చర్యలు చేపట్టారు. నగరంలో రెడ్ అలర్ట్ ప్రకటించబడింది. అన్ని ఆలయాలు, రెస్టారెంట్లు మూసివేయబడ్డాయి. పోలీసులు రైల్వే స్టేషన్లు, బస్ టెర్మినల్స్ మరియు ఇతర రద్దీ ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. 10 మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళలో ఐదుగురు ఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి పట్టుబడ్డారు. నవంబర్ 10, 2005న తారీఖ్ అహ్మద్ దార్ అనే వ్యక్తిని కాశ్మీర్లో అరెస్ట్ చేశారు. అతను ఈ దాడులకు సూత్రధారి అని అనుమానించబడ్డాడు. గోవింద్పురి బాంబర్గా అనుమానించబడిన మొహమ్మద్ రఫీక్ షా కూడా అరెస్ట్ అయ్యాడు. అయితే 2017లో ఈ ఇద్దరు సాక్ష్యాలు లేనందున విడుదలయ్యారు. ఈ దాడుల తర్వాత ఢిల్లీలో భయాందోళన వాతావరణం నెలకొంది. అనేక ఫేక్ బాంబు కాల్స్ వచ్చాయి. ఇవి పోలీసులకు మరింత ఒత్తిడిని కలిగించాయి. ఒక కాల్ కారీ బవోలిలోని ఒక బ్యాంక్ దగ్గర బాంబు ఉందని, మరొకటి గోల్ మార్కెట్లో బాంబు పేలిందని తప్పు సమాచారం ఇచ్చారు. ఈ ఫేక్ కాల్స్ పోలీసులని గందరగోళానికి గురిచేశాయి. కానీ వాళ్ళు ప్రజలను అప్రమత్తంగా ఉండమని, అనుమానాస్పద వస్తువుల్ని నివేదించమని కోరారు. ఈ దాడుల్లో గాయపడిన వారు మరియు మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించింది. ప్రతి మరణించిన వ్యక్తి కుటుంబానికి 3 లక్షల రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి 50,000 రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించబడ్డాయి. గాయపడిన వారికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత చికిత్స అందించబడింది. అధ్యక్షుడు ఏపీజే అబ్దుల్ కలాం ఈ దాడులని ఖండిస్తూ ప్రజలను శాంతియుతంగా ఉండమని, రెస్క్యూ ఏజెన్సీలకి సహకరించమని కోరారు. ఈ సంఘటన ఢిల్లీలోని ఆసుపత్రులపై కూడా భారీ ఒత్తిడిని కలిగించింది. సఫ్దర్ జంగ్ ఆసుపత్రిలో 38 మంది, లేడీ హార్డింగ్లో 10 మంది, రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో 5 మంది మరియు ఎయిమ్స్లో 2 మంది, ఇద్దరు మరణించారు. సరోజినీ నగర్లో జరిగిన పేలుడు అంత తీవ్రంగా ఉంది. కొందరు మృతదేహాలు కనుగొనబడలేదు మరియు ఐదుగురివి గుర్తింపు కోసం డిఎన్ఏ టెస్ట్ చేయాల్సి వచ్చింది. ఆసుపత్రిలో రక్తం కొరత ఏర్పడింది మరియు పోలీసులు జన సమూహాన్ని నియంత్రించడానికి గేట్లను మూసివేయాల్సి వచ్చింది. ఈ దాడులు ఢిల్లీ పోలీసులకు పెద్ద సవాలుగా నిలిచింది. వారు తరీక్ అహ్మద్ దార్ను లష్కర్ ఏ తోయిబాతో సంబంధం ఉన్నవాడిగా గుర్తించారు మరియు అతను దాడులకు లాజిస్టిక్స్ మరియు ఫైనాన్స్లను సమకూర్చినట్లు ఆరోపించారు. అయితే కోర్టు విచారణలో ఈ ఆరోపణలను నిరూపించడానికి తగిన సాక్ష్యాలు లేనందున దార్ మరియు ఇతర అనుమానితులు 2017లో విడుదలయ్యారు. ఈ తీర్పు ఢిల్లీ పోలీసులకి పెద్ద ఎదురుదెబ్బగా నిలిచింది మరియు బాధిత కుటుంబాలకు న్యాయం దక్కలేదనే భావన కలిగింది.
ఈ సంఘటన ఢిల్లీలో భద్రతా వ్యవస్థలపై కూడా పెద్ద చర్చను రేకెత్తించింది. 2005లోనే మే నెలలో లిబర్టీ మరియు సత్యం సినిమా హాళ్లలో జరిగిన బాంబు పేలుళ్ల తర్వాత ఢిల్లీ పోలీసులు హై అలర్ట్ పై ఉన్నాయి. అయినప్పటికీ ఈ దాడులు నిరోధించలేకపోయాయి. ఈ సంఘటన తర్వాత ఢిల్లీలో సీసీటీవీ కెమెరాల సంఖ్యను పెంచడం, రద్దీ ప్రాంతాల్లో తనిఖీలను బలోపేతం చేయడం వంటి చర్యలు తీసుకోబడ్డాయి. అయితే ఈ దాడులు భారతదేశంలోని పెద్ద నగరాల్లో ఉగ్రవాదానికి ఎంత హాని కలిగించే స్థితిలో ఉన్నాయో స్పష్టం చేశాయి. ఈ దాడులు సామాన్య ప్రజల జీవితాలపై లోతైన ప్రభావం చూపించాయి. ఉదాహరణకి సరోజినీ నగర్లో బాంబు పేలుడులో వినోద్ పొడ్డార్ అనే వ్యక్తి తన 7 ఏళ్ల కుమారుడు కరణ్ను కోల్పోయాడు. అతని కుమార్తె దీక్ష తీవ్రంగా గాయపడింది మరియు వినోద్కు కాలు కోల్పోవలసి వచ్చింది. ప్రభుత్వం నుండి వచ్చిన పరిహారం వారి నష్టాన్ని భర్తీ చేయలేకపోయింది. అలాగే కుల్దీప్ సింగ్ అనే వ్యక్తి తన వినికిడి శక్తిని గురించి మరియు దృష్టిని కోల్పోయాడు. ఈ బాధితులు మరియు వారి కుటుంబాలు న్యాయం కోసం, పరిహారం కోసం సుదీర్ఘ పోరాటం చేయాల్సి వచ్చింది. ఈ సంఘటన భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడే విధానంపై కూడా ప్రశ్నలని లేవనెత్తింది. లష్కరే తోయిబా వంటి సంస్థలు పాకిస్తాన్ నుండి నిర్వహించబడుతున్నాయని, వాళ్ళు భారతదేశంలో ఉగ్రవాద కార్యకలాపాలని ప్రోత్సహిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. ఈ దాడులు భారత్ పాకిస్తాన్ శాంతి ప్రక్రియ పై కూడా సందేహాలని కలిగించాయి. అదే సమయంలో ఈ సంఘటన ఢిల్లీ ప్రజల ధైర్యాన్ని కూడా హైలైట్ చేసింది. ఈ దాడుల తర్వాత కూడా ప్రజలు తమ రోజువారీ జీవితాన్ని కొనసాగించారు. ఉగ్రవాదులకు భయపడమనే సందేశాన్ని ఇచ్చారు. సో ముగింపుగా చెప్పాలంటే 2005 ఢిల్లీ బాంబు పేలుళ్ళు ఒక హృదయ విదారకరమైన సంఘటన. ఇది ఢిల్లీ ప్రజల జీవితాలను శాశ్వతంగా మార్చేసిన సంఘటన. ఈ దాడులు ఉగ్రవాదం యొక్క విధ్వంసక శక్తిని మరియు సామాన్య ప్రజలపై దాని ప్రభావాన్ని చూపించాయి. అయినప్పటికీ ఈ సంఘటన ఢిల్లీ ప్రజల ఐక్యతను మరియు ధైర్యాన్ని కూడా బయటపెట్టింది. ఈరోజు ఈ సంఘటన మనకి భద్రతా వ్యవస్థలను బలోపేతం చేయడం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడడం యొక్క ప్రాముఖ్యతని గుర్తు చేస్తుంది. సో ఇది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు ఇలాంటి ఇతర సంఘటనల గురించి తెలుసుకోవాలని ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మీకు మన కొత్త వీడియోలో నోటిఫికేషన్ వస్తాయి. మీ సపోర్ట్ లేకుండా నేను ఇక్కడి వరకు రాలేను. కాబట్టి మీ వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. Bye bye.